ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారు ఒక గొప్ప వ్యక్తిని అయితే కలవబోతున్నారు. కనుక ఆ గొప్ప వ్యక్తి ఎవరు, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి మీ యొక్క సమస్యలు ఏంటి, మీ జీవితంలో మీకు అతిగా అదృష్టం పట్టడానికి కారణాలు ఏంటి, అలాగే మీరు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతున్నట్లయితే కనుక ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఓర్పు సహనం అయితే చాలా అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే వీరికి ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి అయితే వీరిపైన వీరికే నమ్మకం అనేది ఉండదు. వీరి పక్కన మనీ ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరు మాత్రం మిమ్మల్ని నమ్ముకోవటం అయితే లేదు. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారు వారికైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొ జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక అందువలన మీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటివి కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే మధ్యలో ఆగిపోవడం అనేది జరుగుతుంది. సో అందువల్ల ఈ రాశివారు మిమ్మల్ని మీరు ముందుగా నమ్ముకోవడానికి మొదలు పెట్టుకోండి. అప్పుడే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఎందుకంటే పక్కన వారి మాటలు నమ్మారంటే మీరు చాలా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీకున్న మరియు మరియు సహనం ఓర్పుతో అలా ముందుకు సాగుతూ ఉంటారు. అలానే చాలా రకాలైనటువంటి తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచి మీకు అయితే అనుకున్నది కూడా సాధించి ముందుకు సాగిపోతారని చెప్పుకోవచ్చు. ఇక అద్భుతంగా అయితే మీకు ఉండబోతుంది. ఇక ఈ రోజునైతే మీరు కలల కూడా ఊహించని ఒక అద్భుతాలను కూడా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ క్రమంలో మరికొద్ది రోజుల్లో అయితే ఈ యొక్క కుంభరాశిలోకి శని ప్రవేశించబోతున్నాడు. ఇక దీనివల్ల ఈ రాశి వారి జీవితంలో పూర్తిగా అయితే మారిపోతుంది. ఎందుకంటే మనకు ఈ ఉన్న పన్నెండు రాశుల కొన్ని రాశుల వారికి అదృష్టం అనేది పట్టబోతుంది. అయితే కొన్ని రాశులు అంటే వారి గురించి మనం చెప్పుకోలేం. ఎందుకంటే మనం తెలుసుకోవాల్సిన మనం తెలుసుకోవాల్సుకున్నది కూడా ఈ యొక్క కుంభరాశి వారి గురించి కదా. అయితే ఈ యొక్క కుంభరాశి వారి గురించి మనం తెలుసుకుందాం. ఒక రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పాలి. మరి ఇంతకీ ఈ యొక్క కుంభరాశి వారికి ఏ రూపంలో అదృష్టం అనేది పొందబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఎవరిని కోల్పోతారు అనే విషయాన్ని కూడా, ఏ వ్యక్తిని మీరు కోల్పోతున్నారు అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ముందు మీరు రాబోయే రోజుల్లో అయితే ఈ యొక్క రాశివారు ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారో తెలుసుకుందాం. డబ్బుకు సంబంధించి కొంతకాలంగా మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రాశివారు మీకు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబ సభ్యులందరి యొక్క ఆరోగ్యం కూడా చాలా కుదుట పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వారికి అదృష్టం సహకరించడం వల్ల అన్ని పనులు కూడా సజావంగా జరుగుతాయి. ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. అన్ని లాభాలు కూడా పొందుకుంటారు. వ్యాపారస్తులకి చెప్పలేనంత మేలు అనేది జరగబోతుంది. ఇక మీకు ఇప్పటి వరకు ఎన్నో బాధలు, సమస్యలు ఫేస్ చేసి ఉండవచ్చు కదా. ఇక ఈ కుంభరాశి వారికి వాటన్నిటికీ కూడా ఈ సమయంలో మీరు విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి రావడంతో పాటుగా ఖచ్చితంగా మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలించడం వల్ల ఇలాంటి అదృష్టం అనేది మీకు పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి పూర్తిగా తలరాత అనేది మారబోతుంది. వ్యాపారస్తులకి మంచి లాభాలైతే ఉంటాయి. ఉద్యోగస్తులకి బాగా కలిసి రావడమే కాకుండా వేతనం కూడా పెరుగుదల, పదోన్నతి అన్నీ కూడా ఉంటాయి. ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తారు. ఇక ఈ రాశివారు అందుకు మీ అదృష్టం కూడా పట్టబోతుంది. ప్రతి పనిలో కూడా పెద్దల సలహాలతో, మీ జీవిత భాగస్వామి సలహాతో మీరు చేసే దానికి తిరిగే అనేది ఉండదు. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ప్రతి పనిలో కూడా మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా సానుకూల ఫలితాలు అయితే పొందుకుంటారు. స్టార్టింగ్లో మీ యొక్క ఇష్టదైవాన్ని ఒక్కసారి నామస్మరణం చేసుకోండి. ఇక ఆ తర్వాత జరిగే మిరికల్స్ మీరే చూస్తారండి. ఎందుకంటే మీ యొక్క ఇష్టదైవాన్ని నామస్మరణం చేసుకొని ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు తిరుగు అనేది ఉండదు. ఇక మీ దశ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అయితే నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజునైతే ఒక గొప్ప వ్యక్తిని అయితే కలవబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీ జీవితాలు అన్నీ కూడా చేంజ్ కాబోతాయి. మీ యొక్క కష్టాలు, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తి అనేది ఈ రోజున వారిని మీరు కలవబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఆ వ్యక్తి ఎవరనుకుంటున్నారో, మీ జీవితంలో మీరు వద్దు అనుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వారు మిమ్మల్ని కలవడమా లేదా మీరు వారిని కలవడమా అనేది జరుగుతుంది. అంటే జీవితంలో కొంతమంది మనం ఉంటూ ఉంటాము, మనల్ని కొన్ని సమస్యలు, కొన్ని పరిస్థితుల కారణంగా వారి నుంచి మనం విడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ సమయంలో మీరు వారిని కలవడానికైతే ప్రయత్నం చేస్తారు, లేదా మిమ్మల్ని వారు కలవడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక వారు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. జీవితంలో వారి వల్ల మీరు చాలా కూడా మంచి ఫలితాలు కూడా పొందారు. కాబట్టి అలాంటి వ్యక్తినైతే, ఒక గొప్ప వ్యక్తినైతే మీరు ఈ రోజున కలవటానికైతే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజునైతే ఇలాంటి ఒక గొప్ప వ్యక్తినైతే మీరు కలవబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీరు జీవితంలో చాలా మార్పులు చేర్పులు కూడా వారి వల్ల అయితే జరగబోతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు జీవితంలో మీ యొక్క బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుండే, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని అనివార్యాల కారణంగా అయితే మీరు ఇద్దరు కూడా విడిపోవడం అనేది జరిగింది. ఇక వారి వల్ల మీకు కొన్ని అపార్థాల కారణంగా విడిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ అపార్థాలన్నీ కూడా తొలగిపోయి మళ్ళీ వారిని మిమ్మల్ని మీరు కలవటానికి అయితే ప్రయత్నం అయితే ఈ రోజునైతే చేస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఒక గొప్ప వ్యక్తిని, అంటే మీ జీవితంలో మీరు ఎవరినైతే కోల్పోయారో అటువంటి ఒక గొప్ప వ్యక్తినైతే ఈ రోజున మీరు కలవటానికైతే ఉన్నాయి. కాబట్టి మీరు ఆ వారిని కలవగానే ఖచ్చితంగా ఈ రోజున చాలా సంతోషంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి మార్పులు అనేవి మన జీవితంలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఇలాంటి గొప్ప వ్యక్తిని కలవటానికైతే చాలా అయితే సూచనలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రోజున అంటే నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజునైతే ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిని అయితే కలవటానికైతే వీలుంటుందని చెప్పుకోవచ్చు. ఇక మిగతా అన్ని కూడా మిశ్రమ ఫలితాలు అయితే మీకు ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రోజున ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి అదృష్టం అనేది వీరికి పట్టబోతుంది. ఆ యొక్క వ్యక్తిని కలవటానికి మంచి అవకాశం అనేది ఉంటుంది.